లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక నుంచి సుభాష్ వస్తూ ఉంటాడు. మాస్క్ పెట్టుకొని కనిపించకుండా అర్థం కాకుండా వెంట వస్తూ ఉంటాడు. సడన్గా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లక్ష్మికి తన వెంట ఎవరో వస్తున్నారని అనిపించేస్తుంది. ఇలా మెల్లిగా ఆగి చూస్తుంది. చూస్తే తన పక్కన నీడ కనిపిస్తుంది. అది చూసి లక్ష్మి ఒక్కసారిగా భయపడుతుంది. ఇంకా కొంచెం సేపు ఆగి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత ఇంకా అలా సుభాష్ కూడా వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఫాస్ట్గా వెళ్ళి మళ్ళీ ఆగుతుంది. ఆగి వెనక్కి చూ చూసేసరికి ఇంకా సుభాష్ పక్కకి పారిపోతాడు, చూడకుండా ఉండాలి అని చెప్పేసి. ఇంకా లక్ష్మి అలా మళ్ళీ నడుచుకుంటూ కంగారుగా వెళ్తూ ఉంటుంది. సుభాష్ వెంట వస్తూ ఉంటాడు. లక్ష్మి పరిగెడుతూ ఉంటుంది, సుభాష్ కూడా పరిగెడుతూ ఉంటాడు. అలా దూరం కొంచెం దూరం పరిగెట్టిన తర్వాత సుభాష్ కింద పడిపోతాడు. లక్ష్మి అక్కడ నుంచి తప్పించుకొని పారిపోతుంది. ఇంకా సుభాష్ లేచి చూసేసరికి అక్కడ లక్ష్మి కనిపించదు. ఇంకా లక్ష్మి కనిపించట్లేదని చెప్పేసి సుభాష్ ఒక్కసారిగా అటు ఇటు అంతా వెతుకుతూ ఉంటాడు. ఇంకా చెట్టు చాటున ఒక దగ్గర దాక్కుంటుంది లక్ష్మి. సుభాష్ వెళ్ళి పట్టుకుంటాడు. ఇక ఇక్కడేమో విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఇలా అనుకుంటాడు, పాపం లక్ష్మి నా వల్ల చాలా బాధపడుతుంది, ఒకసారి తనతో మాట్లాడాలి అనేసి లక్ష్మి గది దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి డోర్ ఓపెన్ ఉంటుంది. అది చూసి ఇక వెంటనే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి చూస్తే లక్ష్మి కనిపించదు. అటు ఇటు చూస్తాడు, లక్ష్మి ఏంటి కనిపించట్లేదు అనేసి. కబోర్డ్ ఓపెన్ చేసి ఉంటుంది. అందులో బట్టలు కూడా కనిపించవు. సుభ విహారీ వెళ్ళి ఆ బట్టల్ని ఆ కబోర్డ్ అంతా ఓపెన్ చేసి చూస్తాడు. లక్ష్మి బట్టలు బ్యాగు కనిపించదు. విహారీ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ లక్ష్మి ఏంటి కనిపించట్లేదు అంటే లక్ష్మి బట్టలు కూడా లేవు అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది అని విహారీ బయటికి కార్ తీసుకొని లక్ష్మి కోసం వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి రోడ్డు మీద అదే సుభాష్ పట్టుకుంటాడు కదా లక్ష్మిని. విహారీ అలా వెళ్తూ ఉండగానే అక్కడ రోడ్డు మధ్యలో కారు ఆగి ఉన్నప్పుడే ఇంకా తన బ్యాగ్ కనిపిస్తుంది. కార్ ఆపి కారులో నుంచి దిగి వచ్చి లక్ష్మి బ్యాగ్ తీసుకొని చూస్తాడు విహారీ. ఇదేంటి లక్ష్మి బ్యాగ్, లక్ష్మి ఎక్కడికి పోయింది అనేసి విహారీ అటు ఇటు చూస్తూ ఉంటాడు. చూసేసరికి లక్ష్మి ఎక్కడ కనిపించదు. లక్ష్మి లక్ష్మి అని అంటూ అరుస్తూ ముందుకు వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మిని ఇక్కడ సుభాష్ పక్కకి లాక్కొస్తాడు. రోడ్డు మీదకి లాక్కొచ్చేస్తే అప్పుడు లక్ష్మి ఎవరు నువ్వు, వదిలే వదిలే అని అంటూ ఉంటుంది. అయినా సరే వదలకుండా గట్టిగా తోసేస్తాడు. రోడ్డు మీద పడుతుంది లక్ష్మి. అప్పుడు మళ్ళీ సుభాష్ వచ్చి కత్తి తీసుకుని ఇలా చంపేస్తాను నేను అని అంటూ ఉంటే లక్ష్మి అంటుంది, ఎవరు నువ్వు, ఎందుకు నన్ను చంపాలి అనుకుంటున్నావు, ఎందుకు చంపాలి అనుకుంటున్నావు చెప్పు అని అంటే, ఇప్పుడు ఇవన్నీ నీకు అవసరమా అని అంటూ తెలుసుకొని ఏం చేస్తావు, ఇప్పుడు చూడు నేను చంపేస్తాను అనేసి ఇలా పొడిచాడ పొడ పొడవాలని చెప్పి కత్తితో ఇలా గట్టిగా నొక్కేసరికి ఇక ఒక్కసారిగా వచ్చి విహారీ పట్టుకుంటాడు. విహారీ కత్తి ఉన్న చైని గట్టిగా పట్టుకునేసరికి సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సుభాష్ని ఇలా కంట్రోల్ చేసి విహారీ వాడిని పట్టుకుని కొడదామనేసరికి సుభాష్ తప్పించుకొని పారిపోతాడు. అది చూసి లక్ష్మి షాక్ అవుతుంది. విహారీ ఇలా వాడి వెంట కొంచెం దూరం పరిగెడతాడు. అయినా దొరకకపోవడంతో మళ్ళీ వస్తాడు. లక్ష్మిని చూసి ఇలా పట్టుకొని నీకు ఎలా ఉంది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటూ అడిగి ఇంకా వెంటనే లక్ష్మిని కొట్టడానికి విహారీ చెయ్యెత్తుతాడు. అప్పుడే లక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు విహారీ ఇలా అంటాడు, నీకు అసలు బుద్ధుందా? ఏ టైంలో ఎక్కడికి వెళ్తున్నావో నీకు తెలుస్తుందా? అసలు ఈ టైంలో బయటికి రావాల్సిన అవసరం ఏంటి? ఇంట్లో నుంచి వెళ్ళిపోదామనుకున్నావా? బ్యాగ్ కూడా తీసుకున్నావు అని అంటూ విహారీ అంటాడు. అది కాదు విహారీ గారు అంటే నువ్వు ఇంకేం మాట్లాడొద్దు అని అంటూ కోపంగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు ఇలా వెళ్ళిపోయి ఏం చేద్దామనుకున్నావు? చూసావా బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో, వాడెవడో చంపటానికి వచ్చాడు, ఇలాగే వెళ్తావా, ఎక్కడి దాకా వెళ్తావు నువ్వు అని అంటే, అది కాదు విహారీ గారు, ఇక నేను ఆ ఇంట్లో ఉండలేను అని అంటే, ఎందుకు ఉండలేవు, ఇన్ని రోజులు ఉన్నావు కదా అంటే, ఇన్ని రోజులు వేరు ఇప్పుడు వేరు, ఆ ఇన్ ఆ ఇల్లు నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది, ఆ ఇంట్లో నేను ఉండలేను, ఎందుకంటే మీరు సహస్రమ్మని పెళ్లి చేసుకున్నారు, మీరు సంతోషంగా ఉండాలి అంటే ఆ ఇంట్లో నేను ఉండటం కరెక్ట్ కాదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని అంటూ లక్ష్మి అంటుంది. అలా అనేసరికి విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా వెంటనే బాధపడుతూ ఇలా అంటాడు, చూడు లక్ష్మి, నీకు నేను అన్యాయం చేశాను, నా తలరాత ఇంతే అని నువ్వంటావు, కానీ నీ తలరాత కాదు, నీ తలరాతని మార్చింది నేను. మీ ఇంట్లోకి మీ ఇంటికి వచ్చి నీ మెడలో తాళి కట్టకుండా ఉండాల్సిందే, అలా నీ మెడలో తాళి కట్టి నిన్ను భార్యను చేసుకున్నాను. ఇప్పుడు నిన్ను వదిలేస్తే నువ్వు ఎక్కడికి పోతావు? పోతే నువ్వు మీ ఇంటికి మీ ఇంటి దగ్గర ఉండాలి, లేదా నాతో పాటు నా ఇంట్లో ఉండాలి, అంతేకాని నువ్వెక్కడికో వెళ్ళిపోతాను అంటే నేను ఇలా ఊరుకుంటాను, మీ నాన్నకి ఏం సమాధానం చెప్పాలి అని అంటూ విహారీ అడుగుతాడు. ఇక అప్పుడు లక్ష్మి ఏమైనా కానీ నేను ఉండను అంటే, నువ్వు ఉండకపోతే నేను ఊరుకోను, పదనడు అని చెప్పేసి నీకు దండం పెడతా, ఇంకొకసారి ఇలా వెళ్ళి బయటికి రావద్దు అని లక్ష్మి చెయ్యి పట్టుకొని విహారీ అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. సహస్రని తయారు చేస్తూ ఉంటారు. సహస్ర రెడీ అవుతూ ఇంకా అద్దం ముందు కూర్చుని నవ్వుతూ హ్యాపీగా ఉంటుంది. ఇక బావ రెడీ అయ్యాడా అంటే అవుతారులేవే అని అంటూ వాళ్ళ నాన్నమ్మ అక్కడికి వచ్చేసి, చూడమ్మా సహస్ర, ఇదిగో ఈ నగ నువ్వు తీసుకో అని అంటూ ఇస్తూ ఉంటుంది. ఇది మా తరతరాలుగా వస్తున్న నగ, ఇది నేను మీ అత్తయ్యకి ఇవ్వాలి, కానీ పరిస్థితులు ఎలా ఉండేవో తెలుసు కదా నీకు, నేను తనకి ఇవ్వలేకపోయాను, అందుకే నీకు ఇస్తున్నాను, ఈ నగని తీసుకో అని అంటూ ఆ నెక్లెస్ని ఇంకా సహస్రకి ఇస్తుంది. ఇక రెడీ అయిన తర్వాత చివరిగా అది పెట్టుకో అంటే సరేనంటుంది సహస్ర. ఇక ఆ తర్వాత సహస్రని రెడీ చేస్తూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక విహారి కూడా రెడీ అయిపోతారు. ఇక లక్ష్మి బాధపడుతూ అలా చూస్తూ ఒక గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. యమున వచ్చి పండుని పిలిచి బట్టలు పెడుతుంది. పండు బట్టలు తీసుకో అంటే ఇంకా పండు ఎందుకమ్మా అంటే విహారి పెళ్ళి అయ్యింది కదా అందుకని అని అంటూ బట్టలు ఇస్తుంది. పండు ఉంటాడు.
బాధపడుతూ
ఏం చేయాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటాడు, లక్ష్మమ్మని వదిలేసి సహస్రమ్మని పెళ్లి చేసుకున్నందుకు నేను ఎలా సంతోషంగా ఉంటాను అని మనసులో అనుకుంటాడు. యమున తీసుకో పండు అంటే సరే అని తీసుకుంటాడు. అక్కడి నుంచి యమున లక్ష్మి గదిలోకి వెళ్తుంది. లక్ష్మి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. లక్ష్మి లక్ష్మి అని యమున వెళ్తుంది. వెళ్ళేసరికి లక్ష్మి కన్నీళ్లు తుడుచుకొని నిలబడుతుంది. ఇక అప్పుడే యమున నగలు తీసుకొని నీకోసం బట్టలు తీసుకొచ్చాను తీసుకో అని అంటే ఇంకా నాకెందుకమ్మా నాకు వద్దు అని లక్ష్మి అంటుంది. అలా అనొద్దు తీసుకో అని అంటూ ఇచ్చేసరికి సరే అని తీసుకొని లక్ష్మి ఆ బట్టల్ని తీసుకుంటుంది. వద్దని ఎంత చెప్పినా వినకుండా ఇంకా టార్చర్ పెడుతుంది యమున, తీసుకో తీసుకొని ఇంకా తీసుకుంటుంది. ఇంకా తనతో పాటు చీరతో పాటు నగ కూడా ఇస్తుంది. ఇదిగో ఈ నగ కూడా నీకే అని అంటూ ఇస్తే నాకెందుకమ్మా ఇవన్నీ ఏమీ వద్దు అని అంటే అయినా సరే యమున వినకుండా నగ కూడా ఇస్తుంది. అది చూసిన అంబిక ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా యమున రెడీ అవ్వని చెప్పి వెళ్ళిపోతుంది. అంబిక అనుకుంటుంది, నువ్వు ఇలా ఉన్నావా, నీ సంగతి చెప్తానుండు, ఈరోజు తప్పించుకున్నావు, రేపటి నుంచి తప్పించుకోలే నువ్వు అని అనుకుని అంబిక అక్కడి నుంచి వెళ్ళి సహస్ర గదిలో వాళ్ళ నానమ్మ నగ ఇస్తుంది కదా, ఆ నగని తీసుకొని లక్ష్మి గదిలోకి వచ్చి లక్ష్మి నగని చేంజ్ చేసి అందులో ఇంకా సహస్రకి ఇచ్చిన నగ తనకి పెట్టేసి అక్కడ నుంచి అంబిక ఇంకా తినికిచ్చిన నగని తీసుకెళ్ళి సహస్ర దగ్గర పెట్టేసి తొందరగా రెడీ అవ్వమని చెప్పేస్తుంది. ఆ తర్వాత ఇంకా బయటికి వచ్చేస్తూ ఉంటారు. లక్ష్మి ఈరోజు నీకు అందరి ముందు ఉంటుంది అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి రెడీ అవుతుంది. ఆ తర్వాత సహస్రం తీసుకొని బయటికి వస్తూ ఉంటే విహారిని తీసుకొని విహారి ఒక్కడే వస్తూ ఉంటాడు. సహస్ర చూసి అమ్మ మీరు వెళ్ళండి నేను వస్తాను అంటే సరే అని వాళ్ళు వెళ్ళగానే సహస్ర బావ ఒక నిమిషం అని విహారితో మాట్లాడదామని అనుకుంటూ ఉండగానే పక్కనే లక్ష్మి వచ్చి వస్తూ ఉంటుంది. లక్ష్మిని చూసి విహారి అలా చూస్తూ ఉంటే సహస్ర మీ సంగతి చెప్తానుండు అని బావా అని చెప్పి సహస్ర విహారిని లక్ష్మి ముందు కావాలని హక్ చేసుకుంటుంది.